సో రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha మహిళలకు సంబంధించి శుభవార్త. సో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha మహిళలందరూ కూడా ఈ డబ్బులు విడుదల చేయలేదని చెప్పేసి high court కి అయితే పిటిషన్ అయితే వేశారు కదా. సో high court అయితే మనకి ఉదయం ఉదయం పది గంటలకు దీనికి సంబంధించి విచారణ అయితే చేయబోతుందన్నమాట. అంటే మనకి గురువారం నాడు గురువారం ఉదయం పది గంటలకు ysr cheyutha పథకానికి సంబంధించి విచారణ అయితే చేస్తామని చెప్పేసి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి డబ్బులు ఎప్పుడు విడుదల చేయాలి అనేది ప్రభుత్వానికైతే high court సూచించడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం మీద సో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దాదాపు ముప్పై మూడు లక్షల మంది మహిళలు అయితే ఉన్నారన్నమాట. ఇందులో కొంతమంది high court లో కేసు అయితే వేశారు. డబ్బులు ఎందుకు చెల్లించదు పథకానికి సంబంధించి ప్రభుత్వం అని చెప్పేసి, బటన్ నొక్కి విడుదల చేసిన తర్వాత ఎందుకు ఖాతాలకు రాలేదని చెప్పేసి అయితే విచారణ అయితే ప్రాథమిక విచారణ అయితే నిన్న చేపట్టడం అయితే జరిగింది. అయితే దానికి సంబంధించి కంప్లీట్ పూర్తి విచారణ చేసి తీర్పు అయితే మనకి ఇవ్వడానికి గురువారం ఉదయం అయితే తీర్పు అయితే ఇస్తామని చెప్పారన్నమాట విచారించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ చేయూత పథకానికి సంబంధించి. ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో డబ్బుల కోసం ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.